ఈ వర్షానికి టైర్లు చూడండి గురు ఎలా తిరుగుతున్నాయో, చాలా ఘోరంగా ఉంది ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ల position. Night night unloading point కి అయితే రీచ్ అయిపోయినాం కదా. ఇంకా నైట్ అంతా ఫుల్ వర్షం అయితే పడింది. ఈ వర్షం పడడం వల్ల మన బండి కూడా ఇరుక్కుపోయింది అనమాట. చూడండి ఎంత ఘోరంగా ఉందో పొజిషన్. టైర్లు మొత్తం రొటేట్ అవుతున్నాయి కానీ బండి అయితే పట్టు అయితే దొరకట్లేదు హౌసింగ్ టైర్లకు. మొత్తం వచ్చేసి అంత బురద బురద ఇక్కడ వచ్చేసి, అందుకోసమని టైర్లు అయితే ఘోరంగా అయితే తిరుగుతున్నాయి. బండి వెళ్ళే పొజిషన్ అయితే అస్సలు లేదు ఇక్కడ. బండి వెళ్ళే పొజిషన్ లేకుంటే మన జేసీబీ బాబు అయితే వచ్చాడు అనమాట. లైట్ గా సపోర్ట్ ఇస్తే చూడండి ఎంత ఈజీగా అయితే బండి అయితే మూవ్మెంట్ అవుతుందో. మనం జేసీబీతో దొబ్బించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మొత్తానికైతే బండి పైకి ఎక్కి పట్ట అయితే నీట్ గా అయితే ఊడదీశాను. ఇంకా చూడండి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. పట్ట అయిపోయేతలకి ఇంకా ఫుల్ అయితే చెమటలు అయితే పట్టేశాయి. ఈ బళ్ళారి బండి అన్లోడ్ అయితే అయిపోయింది. బయటకి వెళ్ళడానికి చూడండి ఎంత ఇబ్బంది పడుతుందో. ఇంకా మన బండి తర్వాత రెండు బండ్లు అయితే లోపలికి అయితే తీసుకున్నారు. ఇంకా మన బండి అయితే చూడండి అన్లోడింగ్ అయితే అవుతుంది ఇక్కడ. ఈ చిన్న జేసీబీలతో అన్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అటు ఇటు తగిలిందంటే బాడీ వచ్చేసి సొట్టబడిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకొక బండి చూడండి ముందుకు వచ్చేటప్పుడు ఎంత ఇబ్బంది పడుతుందో, ఇలా టైర్లు తిరుగుతూ ఉంటాయి. మొత్తానికైతే చూడండి ఒక అబ్బాయి వచ్చేసి వాటర్ అయితే పడుతున్నాడు ఎక్కువ దుమ్ము లేకోకుండా. ఇంకా ఒక జేసీబీ అతను అయితే అన్లోడ్ అయితే చేస్తున్నాడు. బొగ్గు లోడింగ్ ఖచ్చితంగా ఈ నైలాన్ తాడు అయితే ఉండాలి, లేదంటే షార్టేజ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటది. ఈ తాడు అంటే గ్రిప్ అయితే చాలా బాగుంటది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.